నర్సంపేట నియోజకవర్గం చెన్నారావుపేట మండలంలోని చింతల తండాలో దారుణ హత్య చోటు చేసుకుంది. ప్రియురాలు ఇంటి మీదికి అర్ధరాత్రి తల్వార్తో దాడికి పాల్పడ్డాడు ప్రియుడు నాగరాజు. అర్ధరాత్రి ఇంటి ముందు నిద్రిస్తున్న బానోతు సుగుణ, బానోతు శ్రీను అనే భార్యాభర్తలను తల్వార్తో హతమార్చిన నాగరాజు. నాగరాజు ప్రేమకి అమ్మాయి తల్లిదండ్రులే అడ్డంగా ఉన్నారనే భావనతో అర్ధరాత్రి రెండు గంటలకి వారిని హతమార్చినట్టు స్థానిక ప్రజలు చెబుతున్నారు. ప్రియురాలు దీపిక, తన సోదరుడు మదన్ లాల్ సీరియస్గా ఉన్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్నారు. నిందితుడు నాగరాజును పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
జనవరిలో లవ్ మ్యారేజ్. అమ్మాయి కాలేజీకి పోయింది, డిగ్రీ ఫస్ట్ ఇయర్ చేస్తుంది అమ్మాయి. కాలేజీకి పోతా అంటే మధ్యలోకెళ్ళే తీసుకొని వెళ్ళిపోయిండు. మధ్యలోకెళ్ళే తీసుకొని వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత మ్యారేజ్ చేసుకున్న తర్వాత మనం కేసులు పెట్టినాం. పెట్టిన తర్వాత మనకు ఆడ శ్రీనివాస్ ఎస్ఐ గారు ఉండే, ఆయన అగ్రిమెంట్ చేసిండు, ఇప్పటి నుండి అమ్మాయి జోలికి పోవద్దు, అమ్మాయికి ఇది చేయొద్దని. అప్పటి నుండి ఈయన కసి పెట్టుకొని రాత్రి పన్నెండు పన్నెండున్నరకు వచ్చి ఇక నరుకుడే మొదలుపెట్టాడు.
దేనితో పట్టిన నరికిండు?
కత్తి, అది పెద్ద కత్తి పోయింది, తర్వాత టైప్ ఇవే రోడ్ల మీద మూతతోటి ఉంటాయి చూసిన, అది ఎరకల దగ్గర అలాంటి కత్తి.
తల్వార్. ఆ. ఆ.
ఈడ బయట పడుకున్నారు వాళ్ళు.
ఉం.
బయట పడుకున్న విషయాన్ని ఇది చేసి
ఏం పేరు ఆయన పేరు? ఏం పేరు?
ఆ?
పిల్లాని పేరు ఏం పేరు?
ఆయన మేకల బన్నీ.